నమస్తే. ఇప్పుడు మీరు వినబోతున్న కథ పేరు అంతర్యుద్ధం. కథ రాసిన వారు కెవి సుమలత. ఇక కథలోకి వెళ్తే, అత్తయ్య గారు, అంజలి రాత్రి సూసైడ్ చేసుకోబోయింది. నాకేం చేయాలో పాలుపోవడం లేదు. వీలైతే మీరు ఒకసారి హైదరాబాద్ రాగలరా అన్నాడు సుధీర్. ఏంటి బాబు మీరనేది? అంజలి ఎందుకు అలాంటి పని చేసింది? దాదాపు ఏడుస్తూ అంది సత్యవతి. మీరిక్కడకు వచ్చాక చెప్తాను అత్తయ్య గారు. మీకు సాయంత్రం రైలుకి టికెట్ బుక్ చేయమంటారా అన్నాడు సుధీర్. అలాగే బాబు. ఇంతకీ అంజలి ఇప్పుడు ఎలా ఉంది? ఏడుపు తమాయించుకొని సందిగ్ధంగా అంది సత్యవతి. ఏడుస్తుంది అన్నాడు సుధీర్. అత్తయ్య గారు ఏడవకండి ప్లీజ్, మళ్ళీ మీకు సాయంత్రం ఫోన్ చేస్తాను అని ఫోన్ పెట్టేశాడు సుధీర్. సత్యవతి ఫోన్ పెట్టేసి కుర్చీ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. మూసుకున్న ఆమె కనురెప్పల నిండా కన్నీళ్లు ఆగనంటూ కారిపోతున్నాయి. సత్యవతి, ఆమె భర్త వినోద్ ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు. వారికి పెళ్ళైన మూడేళ్లకు వినోద్ హార్ట్అటాక్తో పోయాడు. సత్యవతి ఒక్కగానొక్క కూతురు సంధ్యను తండ్రి లేని లోటు తెలియనివ్వకుండా ప్రాణ సమానంగా పెంచుకుంది. చదువు పూర్తయ్యాక అన్ని విధాలా తమకన్నా ఎక్కువ స్థాయిలో ఉన్న సుధీర్కిచ్చి పెళ్లి చేసింది. వారిద్దరికీ అంజలి ఒకటే సంతానం. కూతురి కాపురం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుందని ఆనందపడుతున్న ఆమె గుండెల్లో దేవుడు పెద్ద తుఫాను రేపాడు. అంజలికి పన్నెండేళ్ల వయసులో సంధ్య క్యాన్సర్తో పోరాడి మృత్యువు ఒడిలోకి చేరుకుంది. ఊహించని సంఘటనకు అంజలి తల్లడిల్లిపోయింది. అంజలిని తనతో వచ్చేయమని అడిగితే తండ్రిని వదిలి రావటానికి ససేమిరా ఒప్పుకోలేదు. ఆడదిక్కులేని సంసారం, తోడు కావాలని భార్య చనిపోయిన ఆరు నెలలకు శాంత అనే అమ్మాయిని రెండవ పెళ్లి చేసుకున్నాడు సుధీర్. ఆ విషయం సత్యవతికి బాధ కలిగించినా పరిస్థితులతో రాజీ పడక తప్పదని తనకు తాను సర్ది చెప్పుకుంటూ మనవరాలికి కూడా నచ్చజెప్పింది. తెల్లవారుజామున సికింద్రాబాదు స్టేషన్లో ఆగిన రైలు నుండి దిగుతున్న సత్యవతికి ఎదురుగా ప్లాట్ఫామ్ మీద నిలబడి సుధీర్ కనిపించాడు. ప్రయాణం ఎలా జరిగింది అత్తయ్య గారు అంటూ ఆవిడ చేతిలోనే ఉన్న బ్యాగుని అందుకున్నాడు. బాగానే జరిగింది బాబు అంది సత్యవతి. ఇద్దరూ కలిసి కారు వైపు నడుస్తున్నారు. అల్లుడు గారు, అంజలి ఎలా ఉంది అంది సత్యవతి. గదిలో నుండి బయటికి రాకుండా ఒక్కతే లోపలే ఉంది. పగలు రాత్రి కాపలా కాయాల్సి వస్తుంది చిన్నగా అన్నాడు సుధీర్. అసలెందుకింత పిచ్చి పని చేసింది? ఆదృతగా అంది సత్యవతి. మీరిక్కడే ఉండండి, పార్కింగ్లో నుంచి కారు తెస్తాను అంటూ వెళ్ళాడు సుధీర్. సుధీర్ కాసేపట్లో కారు తీసుకొని రాగానే సత్యవతి వెనుక సీట్లో కూర్చుంది. కారు మెల్లగా గమ్యం వైపు సాగుతుంది. అత్తయ్య గారు, మీరు అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పనా అన్నాడు సుధీర్.
చెప్పండి అంది సత్యవతి. నేను శాంతను పెళ్లి చేసుకుని తప్పు చేశాను అన్నాడు సుధీర్. సత్యవతి జవాబు చెప్పలేదు. సంధ్య పోయాక నాకు జీవితం భయంకరమైన చీకటిగా అనిపించింది. శాంత నా ఫ్రెండ్ చెల్లెలు. భర్త పోవడంతో పుట్టింట్లోనే ఉంటోంది. మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే అంజలిని పెంచడంలో ఇబ్బందులు ఉండవని మా ఫ్రెండ్ ఒత్తిడి చేయటంతో నా మనసు అటువైపు మొగ్గు చూపింది. కానీ అంజలి ఆమె తల్లి స్థానంలో ఊహించుకోలేకపోతుంది. మాటి మాటికి సంధ్య ప్రవర్తనను తీసుకువచ్చి మా అమ్మ ఇలా చేసేది, అలా చేసేది, మీరు అలా చెయ్యటం లేదని శాంతకు కోపం వచ్చేలా మాట్లాడుతుంది. శాంత ఎక్కడ ఇల్లు వదిలి వెళ్ళిపోతుందో అని అంజలికి చాలా నచ్చజెప్పాను. అన్నింటికీ ఊరికే ఏడుస్తూ గొడవ చేస్తుంది. చదువు మీద కూడా శ్రద్ధ చూపించటం లేదు. అందుకే రెండు రోజుల క్రితం బలవంతంగా హాస్టల్లో చేర్పించాను అన్నాడు సుధీర్. అంజలిని హాస్టల్లో చేర్పించారా? ఎంత పని చేశారు బాబు! అమ్మ దూరమై అల్లాడుతున్న బిడ్డను హక్కున చేర్చుకోకుండా హాస్టల్లో చేర్పించారా? చెమర్చిన కళ్ళతో అంది సత్యవతి. అత్తయ్య గారు, ఇంట్లో అయితే ఒకరితే ఉంటుంది. అదే హాస్టల్లో అయితే తన ఈడు పిల్లలుంటారని ఈ నిర్ణయం తీసుకున్నాను కొంచెం సిగ్గుపడుతున్నట్టుగా అన్నాడు సుధీర్. బాబు, ఒకప్పుడు మీరు అంజలిని ప్రాణానికన్నా ఎక్కువగా ప్రేమించారు. ఆ నమ్మకంతోటే సంధ్య పోయాక అంజలిని మీరు బాగా చూసుకుంటారని మీ దగ్గరే ఉంచేశాను. నాతో వచ్చేయమని అంజలిని ఎంత ప్రాధేయపడినా డాడీ నేను లేకుండా ఉండలేరని గట్టిగా తిరస్కరించింది. మీరు ఆరు నెలలు తిరగకుండానే పెళ్లి చేసుకున్నారు. అది నేను జీర్ణం చేసుకోలేకపోతున్నాను. పసిపిల్ల తన మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించగలను బాధగా అంది సత్యవతి. అత్తయ్య గారు, నాకు సంధ్య అన్న అంజలి అన్న చాలా ఇష్టమన్నది పచ్చి నిజం. శాంతను చేసుకుంటే ఇంటికి అంజలికి తోడుగా ఉంటుందని ఆశించాను. కానీ అంజలి పూర్తిగా శాంతను వ్యతిరేకిస్తుంది. గత్యంతరం లేక కొంతకాలం హాస్టల్లో ఉంటే పరిస్థితులు సర్దుకుంటాయని చేర్పించాను అన్నాడు సుధీర్. అసలే ఒంటరితనంతో బాధపడుతున్న పిల్లను మీరు మరింత ఒంటరిని చేశారు. ఇప్పుడు నాకంతా అర్థమైంది బాబూ జీరగా అంది సత్యవతి. మీరు ఒక్కరే అంజలికి సర్ది చెప్పగలరని నాకు తెలుసు అన్నాడు సుధీర్. సత్యవతి మాట్లాడకుండా కారుతున్న కన్నీటిని తుడుచుకుంది. కాసేపట్లో కారు ఇంటి ముందు ఆగింది. ఇద్దరూ కారు దిగి లోపలికి వెళ్లారు. సత్యవతి గబగబా అంజలి గదివైపు నడిచింది. తలుపులు తెరిచే ఉన్నాయి. శాంత అక్కడే కూర్చొని పేపర్ చదువుతోంది. వీళ్లను చూడగానే లేచి ఎదురొచ్చి సుధీర్ చేతిలోని బ్యాగు అందుకుంటూ సత్యవతి వైపు చూసి పలకరింపుగా నవ్వింది. ఆవిడ బదులుగా నవ్వు నవ్వినట్లు పెదవులు కదిల్చి మనవరాలి వైపు తిరిగింది. అంజలి అలికిడిని ఎంతమాత్రం పట్టించుకోకుండా గోడవైపు చూస్తోంది. అంజూ! అంజు తల్లి, ఇటు చూడు. అంజలి ఆ పిలుపుకి నిదానంగా తల తిప్పి చూసింది. రెండు క్షణాల తర్వాత ఆమె కళ్ళల్లో చిన్న మెరుపు కనిపించింది.
సత్యవతి దగ్గరకు వచ్చి అంజలి పక్కలో కూర్చొని మీద చేయి వేసింది. సుధీర్, శాంత తలుపులు దగ్గరకు వేసి అక్కడ నుండి వెళ్ళిపోయారు. అమ్మమ్మ మెల్లగా పిలిచింది అంజలి. ఆమె కళ్ళలో తడి కనిపిస్తుంది. నా బంగారు తల్లి అంటూ వంగి ముద్దు పెట్టుకుంది సత్యవతి. అంజలి ఆమె చెయ్యి గట్టిగా పట్టుకొని దగ్గరకు లాక్కుంది. అమ్మమ్మ, నాకు బతకాలని లేదు ఏడుస్తోంది అంజలి. ఎందుకని తల్లి? లాలనగా అడిగింది సత్యవతి. నేను ఎవరికీ అవసరం లేదు, ఒంటరిగా మిగిలిపోయాను వెక్కుతూ అంది అంజలి. నాకన్నా ఒంటరిగానా అంది సత్యవతి. అంజలి ఒక్కసారిగా ఏడుపు ఆపేసి ఆమె వైపు చూసింది. చెప్పమ్మా, నువ్వు నాకన్నా ఒంటరివా? రెట్టించింది సత్యవతి. అది కాదమ్మమ్మ, నీళ్లు నమిలింది అంజలి. అసలు నీ మనసులో ఉన్న బాధేమిటో నాకు చెప్పు తల్లి అని మనవరాలి తల నిమిరింది సత్యవతి. అంజలి తన గుండెల్లో గూడు కట్టుకున్న దిగులు విప్పసాగింది. అంజు, ఈవిడ నీకు అమ్మలాంటిది. నువ్వు అమ్మ కోసం ఏడుస్తున్నావని కొత్తమ్మని తెచ్చాను. పిన్ని అని పిలవకుండా అమ్మ అని పిలిస్తే చాలా బాగుంటుంది. నీకేం కావాలన్నా మొహమాట పడకుండా తనను అడగవచ్చు. అంజలి మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కుంటూ ప్రేమగా అన్నాడు సుధీర్. సుధీర్ మాటలకు అంజలి ముఖంలో రంగులు మారాయి. తండ్రి చేతుల్లో నుండి వెనక్కి తిరిగి శాంత వైపు చూసింది. మితిమీరిన అహంకారంతో ఉన్న శాంతను తల్లితో పోల్చడం ఆమెకు అస్సలు నచ్చలేదు. ఎప్పుడూ నవ్వుతూ సౌమ్యంగా ఉండే సంధ్య ఆమె కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. అమ్మ అలంకరణ లేకుండానే అందరినీ ఆకట్టుకునేది. ఈవిడను అమ్మతో పోల్చడమేమిటి అనుకొని మౌనంగా అక్కడ నుండి వెళ్ళిపోయింది అంజలి. ఈ రోజు నుండి నువ్వు నీ రూంలో పడుకో. పెద్దదానివి అవుతున్నావు కదా, ఇక నుండి ఒక్కదానివి పడుకోవడం అలవాటు చేసుకోవాలి. ఎప్పటిలా పడుకోవటానికి గదిలోకి వచ్చిన అంజలితో అన్నాడు సుధీర్. సంధ్య ఉన్నంతకాలం అంజలి నిద్రపోయేదాకా అమ్మా నాన్నలతో కబుర్లు చెప్తూ ఇద్దరి మధ్య పడుకునేది. తల్లి పోయాక తండ్రి దగ్గర పడుకునేది. ఇప్పుడు ప్రత్యేకంగా వేరుగా పడుకోమనగానే తల్లికి పినతల్లికి తేడా తెలిసింది ఆమెకు. ఒక్క క్షణం తండ్రి వైపు, ఆ పక్కనే కూర్చున్న పిన్ని వైపు చూసి మాట్లాడకుండా తన గది వైపుకి నడిచింది. మొదటిసారిగా తండ్రి తనను దూరం పెడుతున్న భావన ఆమెకు కలిగింది. మరుసటి రోజు ఉదయం శాంత వంటగదిలోకి కాఫీ పెడుతున్నప్పుడు అంజలి అక్కడకు వచ్చింది. ఆంటీ, ఏం చేస్తున్నారు అంది అంజలి. అంజలి తనను ఆంటీ అని పిలవడంతో శాంత చివ్వున తలెత్తింది. మీ డాడీ కోసం కాఫీ పెడుతున్నాను అంది శాంత. డాడీ అప్పుడే లేచి బ్రష్ చేసుకున్నారా? ఆశ్చర్యంగా అంది అంజలి. ఆయనింకా లేవలేదు అంది శాంత. ఆంటీ, అలా బ్రష్ చేయకుండా బెడ్ కాఫీ తాగడం మంచి అలవాటు కాదని మా అమ్మ చాలాసార్లు చెప్పింది. డాడీ ఎప్పుడు అడిగినా అమ్మ ఇచ్చేది కాదు. మీరిప్పుడు ఇచ్చినా డాడీ అస్సలు తాగరు నమ్మకంగా అంది అంజలి. ఎందుకు తాగరు? విసురుగా అంటూ కప్పు పట్టుకొని గదిలోకి వెళ్ళిపోయింది శాంత.
ఎందుకంటే మా అమ్మ అంటే డాడీకి చాలా ఇష్టం వెనక నుండి అంది అంజలి. అంజలి మనసులో అమ్మ మాటలను డాడీ నిర్లక్ష్యం చెయ్యరని గట్టి నమ్మకముంది. తను చెప్పినట్లు జరిగిందో లేదో చూడటానికి శాంత వెనకాలే వెళ్ళింది. శాంత అప్పటికే సుధీర్ని లేపి కాఫీ కప్పు చేతికిచ్చింది. అతడు కాఫీ తాగుతూ ఆమెతో నవ్వుతూ కబుర్లు చెప్తున్నాడు. అది చూడగానే అంజలికి షాక్ తగిలినట్లయి గుమ్మంలోనే అలాగే నిలబడిపోయింది. సుధీర్ దృష్టి అటువైపు మళ్ళింది. అంజు, ఏంటమ్మా ఏమైనా కావాలా? కొంచెం ఇబ్బందిగా అన్నాడు సుధీర్. డాడీ, మీరు బెడ్ కాఫీ తాగుతున్నారా? అమ్మకు కోపమొస్తుంది దగ్గరగా వస్తూ అంది అంజలి. సుధీర్ కంగారు పడుతూ శాంత వైపు చూశాడు. ఆమె పక్కకు చూస్తోంది. అంజు, ఒక్కసారి తాగితే ఏం కాదులే గాని నీకు స్కూల్ టైం అవుతుంది వెళ్ళు అన్నాడు సుధీర్. తండ్రి జవాబు చెప్పలేక తనను వెళ్ళిపోమంటున్నాడని అర్థమైంది అంజలికి. తను వాళ్ళిద్దరికీ అడ్డనిపించి బాధగా వెనక్కు తిరిగింది. రోజులు గడుస్తున్నాయి. అంజు, ఈరోజు స్కూలుకి వెళ్ళనన్నావంట, ఏమైంది? ఒంట్లో బాగాలేదా? కళ్ళు మూసుకొని పడుకున్న అంజలి నుదుట మీద చెయ్యి వేసి చూస్తూ అన్నాడు సుధీర్. శాంత వచ్చాక సుధీర్ కూతురికి ఎక్కువగా సమయం కేటాయించడం లేదు. చాలా రోజుల తర్వాత ఆ స్పర్శలోని ఆప్యాయతకి ఆమెలో దుఃఖం పొంగి పొర్లింది. తండ్రి చేతిని గట్టిగా పట్టుకుంది. అంజు, ఏడుస్తున్నావా? ఆదృతగా అన్నాడు సుధీర్. అమ్మా అమ్మా ఏడుస్తూ అంది అంజలి. అమ్మ కోసం ఏడుస్తున్నావా? నువ్వలా ఏడిస్తే అమ్మ బాధపడుతుంది. నువ్వెప్పుడూ నవ్వుతూ ఉండాలని అమ్మ ఎప్పుడూ చెప్తుండేది గుర్తుందా? అన్నాడు సుధీర్. అంజలి ఏడుపు నియంత్రించుకునే ప్రయత్నం చేస్తోంది. అప్పుడే అక్కడకు శాంత వచ్చింది. ఎక్కడికో వెళ్ళటానికి రెడీ అయినట్లు ఆమె అలంకరణ చెప్తోంది. శాంత, నువ్వు హాల్లో కూర్చో, నేను ఒక పావు గంటలో వస్తాను ఆమె వైపు చూసి అన్నాడు సుధీర్. ఆలస్యమవుతుంది, తొందరగా రండి. అంజలి ఏడుపు పట్టించుకోకుండా ఆమె వెళ్ళిపోయింది. డాడీ, ఈరోజు అమ్మ పుట్టినరోజు. మనం ఎప్పటిలాగే ఓల్డేజ్ హోంలో భోజనాలు పెట్టించడానికి వెళ్ళాలని నేను స్కూల్కి వెళ్ళలేదు ఏడుపు ఆపి అంది అంజలి. సుధీర్ గతుక్కుమన్నాడు. అది అంజలి గమనించింది. డాడీ, మీరు అమ్మ పుట్టినరోజు మర్చిపోయారా? బాధగా అడిగింది అంజలి. అదేం లేదు అంజు, ఈరోజు పిన్ని ఎక్కడికో వెళ్ళాలని చెప్పింది. ఆదివారం నీకు సెలవు కాబట్టి ఆ రోజు ఓల్డేజ్ హోమ్కి వెళ్దాం. ఇప్పుడు నువ్వు లేచి స్కూల్కి వెళ్ళిపో అని మరో మాటకు తావివ్వకుండా అక్కడ నుండి వెళ్ళిపోయాడు సుధీర్. అంజలికి చెప్పలేనంత ఏడుపు వచ్చింది. ఇన్నాళ్ళు ప్రేమించిన భార్య పుట్టినరోజును తండ్రి ఎలా మర్చిపోయాడో ఆమెకు అర్థం కాలేదు. అమ్మ కోసం ఏడుస్తుంటే నేనున్నానని ధైర్యం చెప్తూ డాడీ హక్కున చేర్చుకొని ఓదార్చాలని ఆ చిన్నారి కోరుకుంది. అలాగే డాడీ అమ్మ లేని లోటు తలుచుకొని బాధపడుతుంటే పెద్దదానిలా ఓదార్చాలనుకుంది. ఆ రెండిట్లో ఏదీ జరగడం లేదు. శాంత ఆమెను ప్రేమగా దగ్గరకు తీసుకోదు, అలా అని దూరం ఉంచదు. సుధీర్ దృష్టిలో పడేలాగా అంజలి ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా టిఫిన్ను, భోజనం, స్నాక్స్ పెడుతుంది. అది చూసి ఆమె కర్తవ్య నిర్వహణకు సుధీర్ మురిసిపోతుంటాడు. కొత్తగా పెళ్లి చేసుకుని ఆమె కొంగు పట్టుకుని తిరుగుతున్న తండ్రి ప్రవర్తన అంజలిలో ఒంటరితనాన్ని పెంచుతుంది. రోజు రోజుకు ఆ ఇంట్లో తను పరాయిదాయన్న భావన ఎక్కువవుతుంది. తను ఎవరికీ అక్కర్లేదనే ఆలోచన ఆమెను కుంగదీస్తుంది. అంజు, నువ్వు స్కూల్కి పెట్టిన లంచ్ తినకుండా తెస్తున్నావని పిన్ని చెప్పింది. ఇంట్లో కూడా ఏమీ తినడం లేదంట, ఎందుకని? ఒకరోజు సాయంత్రం అన్నాడు సుధీర్. అంజలి జవాబు చెప్పకుండా దిగాలుగా కూర్చుంది. అడుగుతుంటే జవాబు చెప్పవేంటి? గట్టిగా అన్నాడు సుధీర్. డాడీ, మీరు అమ్మను మర్చిపోయారు. నాతో ప్రేమగా ఉండడం లేదు. ఇదంతా ఈవిడ వల్లే ఏడుస్తూ అంది అంజలి. సుధీర్ కోపంగా అంజలి మీదకు చెయ్యెత్తాడు. మీరెప్పుడైనా నన్ను కొట్టారా? కనీసం తిట్టారా? నేనేం చదువుకుంటున్నానో చూడ్డం లేదు. ఏం తింటున్నానో చూడ్డం లేదు. ఏమైనా కావాలా అని కూడా అడగడం లేదు. ఇదంతా ఆవిడ వల్ల కాదా? ఏడుస్తూ అంది అంజలి. నేను ఎంత బాగా చూసినా సవతి తల్లిని కళ్ళు తుడుచుకుంటూ అంది శాంత. శాంత ఏడుపు చూసి సుధీర్ కంగారు పడ్డాడు. అంజు, నువ్వు పిన్నిని అపార్థం చేసుకుంటున్నావు. తను ఎంత బాధపడుతుందో చూడు అని శాంత దగ్గరకు వెళ్ళి ఓదార్చాడు సుధీర్. అంజలి అది భరించలేకపోయింది. తన ఏడుపు కన్నా రెండవ భార్య ఏడుపుకి చలించిన తండ్రి పట్ల నిరసన భావనతో తనలో తానే కుమిలిపోయింది. దానికి తోడు ఈ సంఘటన జరిగింది. నాలుగు రోజుల తర్వాత సుధీర్ చెప్పపెట్టకుండా అంజలిని హాస్టల్లో చేర్పించాడు. తల్లితో పాటే తండ్రి కూడా తనకు పూర్తిగా దూరమయ్యాడని ఆమె గ్రహించింది. హాస్టల్లో మొదటి రోజు అన్యమనస్కంగా గడిచింది. ఎవరితో మాట్లాడకుండా శూన్యంలోకి చూస్తున్న అంజలి మీద వార్డెన్ దృష్టి పడింది. ఆమె మానసిక స్థితి సరిగ్గా లేదని ఒక కన్ను వేసి ఉంచింది. రెండవ రోజు రాత్రివేళ అందరూ నిద్రపోతున్న సమయంలో అంజలి డాబా మెట్ల వైపు వెళ్లడం వార్డెన్ గమనించి నిశ్శబ్దంగా ఆమెను అనుసరించింది. టెర్రస్ మెట్ల వరకు రాగానే అంజలి ఉద్దేశం ఆమెకు అర్థమైంది. అంజలి, ఆగు అని గబుక్కున ఆమె చేతిని పట్టుకొని ఆపేసింది. నన్ను వదలండి మేడం, నేను ఎవరికీ అక్కర్లేదు అంటూ గింజుకుంది అంజలి. వార్డెన్ బలవంతంగా కిందకు లాక్కొచ్చి సుధీర్కి ఫోన్ చేసి అంజలిని అప్పగించి హాస్టల్ నుండి ఇంటికి పంపించేసింది. ఇప్పుడు చెప్పు అమ్మమ్మ, నేనెందుకు బతకాలి? ఏడుపు గొంతుతో అంది అంజలి. అంజు, నీకు జవాబు చెప్పే ముందు ఒక కథ చెప్తాను, వింటావా? అంది సత్యవతి. అంజలి చెప్పమన్నట్టు తలూపింది. బాపట్ల పక్కన ఒక పల్లెటూరులో మంచినీటి చెరువు పక్కన ముళ్ళ తుప్పల్లో అప్పుడే పుట్టిన పసికందుని ఎవరో పారేశారు. ఆ పాపను తీసుకొచ్చి ఆ ఊరి సర్పంచ్ గారికి అప్పగించారు. ఆయన ఎవరైనా పాపని పెంచుకుంటారేమోనని అడిగారు అందర్నీ. కానీ ఎవరూ ముందుకు రాలేదు.
అప్పుడు సర్పంచ్ గారు పాపను బాపట్లలోని ఒక అనాథాశ్రమంలో వదిలేశారు. శరణాలయంలో ఉన్న పెద్దవాళ్ళు ఆ పసికందును ప్రేమగా పెంచుకున్నారు. అందరికీ అమ్మ ఒకటే ఉంటుంది కానీ ఆ పాపకు బోలెడంతమంది అమ్మలు దొరికారు. ఊహ తెలిసిన తర్వాత తను ఒక అనాథ అని తెలుసుకుంది. తల్లిదండ్రులు లేనందుకు ముందు బాధపడినా తర్వాత చేరదీసిన అందరినీ ప్రేమిస్తూ ఆ వెలితిని పోగొట్టుకుంది. ప్రభుత్వ పాఠశాలలో బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకుంది. దాంతో ప్రైవేటు కాలేజీ వాళ్ళు ఉచితంగా సీటు ఇచ్చి చేర్చుకున్నారు. అలా కొందరు పెద్దవాళ్ళ సాయంతో డిగ్రీ, బీఈడి పూర్తి చేసి ప్రభుత్వ ఉద్యోగరాలుగా ఉద్యోగం తెచ్చుకుంది. కొన్నాళ్లకు మరో ఉపాధ్యాయుడిని పెళ్లి చేసుకొని తనకంటూ ఓ కుటుంబాన్ని ఏర్పరచుకుంది. ఆమె కొన్నాళ్లకు ఒక పాపకు జన్మనిచ్చింది. దురదృష్టవశాత్తు పాప పుట్టిన మూడేళ్లకు భర్త హార్ట్అటాక్తో దూరమయ్యాడు. తోడుగా ఉంటాడనుకున్న భర్త నడిసముద్రంలో ముంచి వెళ్ళిపోయినా ఆమె చావాలనుకోలేదు. తన కళ్ళ ముందున్న పాపను పెంచి పెద్దదాన్ని చేసే బాధ్యత తన మీద ఉందని గ్రహించింది. యుక్త వయసు వచ్చాక మంచి సంబంధం వెతికి కూతురికి పెళ్లి చేసింది. కానీ దేవుడు నిర్దాక్షిణ్యంగా ఆమె కూతుర్ని కూడా దూరం చేశాడు. కళ్ళ ముందే కూతురు కట్టెల్లో కాలిపోతుంటే ఆమె గుండె పగిలిపోయింది. అప్పుడు కూడా చావాలనుకోలేదు. ఎందుకంటే కూతురి ప్రతిరూపం మనవరాలి రూపంలో ఆమెకు కనిపించింది. వణుకుతున్న గొంతుతో ఆగింది సత్యవతి. అమ్మమ్మ అంటూ బావురుమంది అంజలి. అంజు, మీ అమ్మ పోవడం నీకు తీరని లోటు. అది ఎవరూ ఎప్పటికీ తీర్చలేరు. మీ నాన్నకు భార్య వచ్చింది కానీ నీకు అమ్మ దొరకలేదని నువ్వు బాధపడుతున్నావు. మీ అమ్మ స్థానాన్ని దోచుకున్న వ్యక్తిగా చూడకుండా ఆవిడ పట్ల ప్రేమను పెంచుకోవటానికి ప్రయత్నించు. నువ్వు ఆవిడలో అమ్మను చూడగలిగితే ఆవిడ నీలో కూతుర్ని తప్పకుండా చూస్తుంది. అప్పుడు మీ డాడీ కూడా నీతో పూర్వంలా ఉంటాడు అంది సత్యవతి. అదెలా అమ్మమ్మ, అదెలా సాధ్యమవుతుంది? అసలు నువ్వెలా ఇంత బాధను తట్టుకోగలుగుతున్నావు? ఏడుస్తూనే అంది అంజలి. అంజు, నా కష్టాల్లో నాకు తోడు పుస్తకాలు. ఈ ప్రపంచంలో మనిషి తయారు చేసిన అన్నిటిలో గొప్పది పుస్తకం. మన మనసుని విశాలం చేసి మన చుట్టూ మంచి వాతావరణాన్ని ఏర్పరుస్తుంది. ఒంటరితనాన్ని పోగొడుతుంది. స్కూల్ వర్క్ అయ్యాక మంచి సాహిత్యం చదువుకో. స్నేహితులతో సంతోషంగా ఉండు. మీ డాడీ కూడా తన తప్పు తెలుసుకున్నారు. ఇక మీదట అంతా బాగుంటుంది. సరేనా అంది సత్యవతి. అమ్మమ్మ, నువ్వు నాతో ఉంటే నాకు ధైర్యం వస్తుంది. మరి ఉంటావా? బేలగా అంది అంజలి.
వచ్చే వయసా పోయే వయసా నాది? నేను నీకు ఎన్నాళ్ళు తోడుంటాను? ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నీకు నువ్వే ధైర్యం తెచ్చుకోవాలి. అన్నిటికీ తట్టుకొని నిలబడాలి. సృష్టిలో మనిషి తప్ప ఏ ఒక్క ప్రాణి కూడా ఆత్మహత్య ప్రయత్నం చెయ్యదు. ప్రతికూల పరిస్థితులను అధిగమించి ముందుకు సాగిన వారే జీవన పోరాటంలో గెలుస్తారు అంది సత్యవతి. అలాగే అమ్మమ్మ, నేను మళ్ళీ అలాంటి పొరపాటు చెయ్యను, ప్రామిస్ ఏడుపు ఆపి అంది అంజలి. అంజు, నిన్ను ఒక వారం రోజులు నాతో తీసుకెళ్తానని మీ డాడీకి చెప్తాను మనవరాల్ని ముద్దు పెట్టుకుంటూ అంది సత్యవతి. అలాగే అమ్మమ్మ నవ్వుతూ అంది అంజలి. ఆ పసిదాని ముఖంలో తుఫాను వచ్చి వెలిసినప్పటి